Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ మొక్కకు వాటర్ ఎలా ఇవ్వాలి, ఏం చేస్తే గుబురుగా పెరుగుతుంది, దీనికి సాయిల్ ఎలా తీసుకోవాలి, వాటర్ ఎలా ఇవ్వాలి, అదేవిధంగా మరో మొక్కను మనం ఇంట్లోనే ఎలా పెంచుకోవచ్చు అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో వివరిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న ఈ కుండీ చాలా చిన్నదండి, ఫైవ్ ఇంచెస్ అలా ఉంటుంది. అలాంటి కుండీలో ఈ మరో మొక్క పెట్టాను. ఎంత బాగా గ్రో అయిందో చూడండి. దాదాపు రెండు అడుగుల వరకు పెరిగిందండి. మిగిలిన కొమ్మలన్నీ ఒకటిన్నర అడుగు వరకు అలా ఉన్నాయి. చిన్న కుండీలోనే ఇంత బాగా ఎలా పెంచాలా అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. మరో మొక్క చాలా సువాసన కలిగి ఉంటుంది కదండి. మనము జాజి పూలు, మల్లెపూలు, కనకాంబరాలు అవి వెళ్ళేటప్పుడు ఇవి మధ్య మధ్యలో పెట్టి అల్లుతూ ఉంటాము. ఈ ఆకు చాలా సువాసన భరితంగా ఉంటుంది. నేను చేత్తో ఇలా కదిలిస్తూ ఉంటూనే ఆ ఆకు నుంచి మంచి స్మెల్ వస్తుంది. అందులో మనము ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తాం కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఈ మొక్క పెట్టడానికి సాయిల్ విషయానికి వస్తే మట్టి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలండి. అదేవిధంగా ఇసుక ఫార్టీ పర్సెంట్, ఇంకా నీమ్ కేక్ పౌడర్ కలుపుకోవచ్చు. అదేవిధంగా మనము ఫర్టిలైజర్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో ఆ ఫర్టిలైజరు రెండు కలిపి ఒక టెన్ పర్సెంట్ ఇస్తే సరిపోతుంది. కిచెన్ వేస్ట్ కంపోస్టు ఉంటుంది కదా, అది ఇవ్వవచ్చు. ఈ ప్లాంట్ చాలా సున్నితమైందండి, చాలా డెలికేట్గా ఉంటుంది. మనం ఊరికే అలా చేత్తో తుంచితేనే ఇరిగిపోతాయి దీని కొమ్మలు కూడా.
సాయిల్ కూడా లూజ్గా ఉండాలండి. మనము ఇసుక యాడ్ చేస్తున్నాం కాబట్టి పోరస్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాటరింగ్ విషయానికి వస్తే ఓవర్ వాటరింగ్ చేయకూడదు. పైన ఆరిపోయి ఉంటుంది, లోపల కూడా ఒకసారి చెక్ చేసుకొని పుల్లతో గుచ్చితే మనకు తెలుస్తుంది, చూసుకొని వాటరింగ్ అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ ఇచ్చామంటే చెట్టు పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ మొక్క చూసారు కదా, చిన్న కుండీలోనే ఎంత పెద్దగా అంటే పొడవుగా పెరిగిందో. మనము కౌడంగ్ కూడా ఇవ్వచ్చు దీనికి, చాలా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాలి. అదేవిధంగా లీవ్స్ బాగా గ్రీన్గా ఉండడానికి మనము ఎప్సమ్ సాల్ట్ కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా అప్పుడప్పుడు మనం ఖచ్చితంగా నెలకు ఒకసారన్నా సాయిల్ అయితే లూజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల వేరుకి గాలి తగులుతుంది, వేరు వ్యవస్థ అనేది బలంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పొడవుగా పెరిగింది కదా, ఇవంతా కట్ చేసుకుందాము. కట్ చేసిన కొమ్మ నుంచి ఒక్కొక్క కొమ్మ నుంచి రెండు మూడు కొమ్మలు కూడా వచ్చేస్తాయి.
అప్పుడు చెట్టు మనకు గుబురుగా అనిపిస్తుంది. ఈ మరువం మొక్క ఆకుల్ని అంటే కొమ్మల్ని ఆకుల్ని మనము దేవుడి పూజలో చక్కగా ఉపయోగిస్తాము. చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాల్సిన మొక్కల్లో మరో మొక్క కూడా ఒకటి. ఇక్కడ చూసారు కదా, ఈ కొమ్మ అయితే రెండు అడుగుల వరకు పెరిగింది. మిగిలిన కొమ్మలంతా వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు పెరిగాయండి. చాలా పొడవుగా వచ్చాయి ఈ కొమ్మలు అయితే. ఈజీగా గ్రో చేసుకోవచ్చు దీన్ని. ఒక మొక్క ఉంటే ఎన్ని మొక్కలైనా దీని నుంచి మనము పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ కొమ్మల్నే మనము మట్టిలో గుచ్చిపెట్టామంటే చక్కగా మొక్కలు అయితే వచ్చేస్తాయి. నేనైతే ఈ కొమ్మలన్నిటిని కూడా కట్ చేస్తూ ఉన్నాను, పొడవుగా వచ్చిన కొమ్మలన్నిటిని. ఈ విధంగా కట్ చేయడం వల్ల మొక్క గుబురుగా పెరుగుతుందండి. ఆ విధంగా పొడవుగా వచ్చిన కొమ్మలన్నిటిని నేను కట్ చేస్తూ ఉన్నాను. కొన్ని కొమ్మలేమో నేను పూలల్లో వేసి అల్లుకోవడానికి పూజకి యూజ్ చేస్తాను. కొన్ని కొమ్మలను అయితే పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా కుండీలో, అక్కడే మట్టిలో గుచ్చి పెట్టేస్తామంటే మళ్ళీ కొత్త మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఎవరన్నా అడిగినప్పుడు కూడా మనము ఆ మొక్కల్ని పెరికి ఇవ్వవచ్చు. ఎంతో ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి. ఈ విధంగా సైడ్ ఉండే ఆకులు కట్ చేసి ఆ తర్వాత మనము మట్టిలో పెట్టేసామంటే ఖచ్చితంగా అయితే దీని నుంచి మనము కొత్త మొక్కల్ని చేసుకోవచ్చు. మల్లి చెట్టును మనము అంటు ద్వారా ప్రాపగేట్ చేస్తాం కదా, ఆ విధంగా కూడా ఈ ఈ మొక్కను ఇలా మట్టిలో పెట్టేసేయచ్చండి. ఆకులు తీసేసి ఆ కొమ్మని ఇలా పెట్టేసామంటే చక్కగా గ్రో అవుతుంది. లేదు కట్ చేసి కూడా సపరేట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏ పద్ధతిలో ఇష్టమైతే ఆ పద్ధతిలో మరువ మొక్కను ఈజీగా పెంచుకోండి. ఖచ్చితంగా ఉండాల్సిన మొక్క అండి. చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది ఈ చెట్టు నుంచి. అదేవిధంగా మన ఇంట్లో జాజి పూలు అంటే జాజి చెట్టు నిందనుకోండి, ఆ పూలు ఈ మరువం ఆకు కలిపి మాలగట్టి దేవునికి వేసామంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, పూజ రూమ్ కూడా ఒక డివైన్ స్మెల్తో నిండిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాంటి మొక్క ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎలా పెంచుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ మొక్కని మరీ ఎక్కువ సన్లైట్లో అంటే డైరెక్ట్ సన్లైట్లో కాకుండా కొద్దిగా షేడెడ్ ప్లేస్లో పెట్టుకుంటే బెటర్ అండి. ఎక్కువ సన్లైట్ వచ్చిందంటే తొందరగా ఆకులు ఎండిపోతాయి, మొక్క వాలిపోతూ ఉంటుంది. కాబట్టి షేడ్ నెట్లో పెట్టుకుంటేనే బెటర్.
ఈ విధంగా అయితే మనము కొమ్మలు తుంపి మట్టిలో పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నా కూడా చక్కగా మొక్క అయితే గ్రో అవుతుంది. నేను ఇప్పుడు మీకు రెండు రకాల పద్ధతులు అయితే చూపించాను. ఇప్పుడు ఈ కొమ్మలు పొడవుగా ఉండేటి అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను, నాకు పూజకు అవసరం అనేసి. అదేవిధంగా పూలల్లో అల్లుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కదా. నేను పొడవుగా ఉన్న అన్ని కొమ్మలను అయితే కట్ చేసేసానండి. కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. లేదు ఈ కొమ్మల్నే వేరే కుండీలో కూడా పెట్టేసినామంటే చక్కగా కొత్త మొక్కలు అయితే వచ్చేస్తాయి. మనం ఒక పది కొమ్మలు అలా కట్ చేసి పెట్టుకున్నా కూడా దాని నుంచి ఒక ఏడెనిమిది మొక్కలు అయితే వచ్చేస్తాయండి. రెండు పాడైపోయినా కూడా ఎంతో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా అయితే మరో మొక్కని పెంచుకోవచ్చు అండి ఇంట్లో. ఒక్కసారిగా మనము కొమ్మలనంతా కట్ చేసాం కదా, మొక్క షాక్ గురై ఉంటుంది. అలా కాకుండా ఉండడానికి మనము ఒక హాఫ్ టీ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని ఇచ్చామంటే సరిపోతుందండి. మొక్క ఇంకా మంచిగా బాగా గ్రో అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి garden tips, కిచెన్ tips ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నేను ఇంకా కొన్ని కొమ్మలు తుంపి మట్టిలో పెడుతున్నానండి. కింద ఉండే ఆకులు తీసేసి మట్టిలో పెట్టామంటే చక్కగా సర్వైవ్ అవుతాయి. అదేవిధంగా ఒక half teaspoon Epsom salt కూడా చుట్టూ మొక్క చుట్టూ వేస్తూ ఉన్నాను మట్టిలో. మట్టిలో వేసి మట్టిని పైనుంచి చల్లేస్తే, అంటే ఎప్సమ్ సాల్ట్ మట్టిలో కలిసేటట్టు చూసుకోవాలండి. ఇలా చేసేసి కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. చక్కగా గ్రీన్గా ఆకులు అయితే బాగా వస్తాయి, మొక్క కూడా బుషీగా తయారైపోతుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.